లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా కలర్ ఫ్రేమ్స్ మూవీస్ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి.
నందమూరి బాలకృష్ణ హీరోగా టాలెంటెడ్ డైరెక్టర్ బాబీ ఓ భారీ యాక్షన్ మూవీని తెరకెక్కిస్తోన్న విషయం తెలిసిందే. ఈ సినిమాను సితారా Entertainment సంస్థ నిర్మిస్తోంది. ఈ మూవీ షూటింగ్ ప్రస్తుతం అన్నపూర్ణ స్టూడియోలో జరుగుతోంది. చాలా ఫాస్ట్ గా షూటింగ్ చేస్తున్నారు. కారణం ఏంటంటే ఏపీ ఎన్నికల టైంకు మళ్లీ బాలయ్య పొలిటికల్ గా బిజీ అవుతారు. అందుచేత వీలైనంత త్వరగా ఆయన చేయాల్సిన సీన్స్ షూట్ చేస్తున్నారు. ఈ నెలాఖరు వరకు అన్నపూర్ణ స్టూడియోస్ లోనే భారీ యాక్షన్ సీన్స్ చిత్రీకరించనున్నారు. ఇప్పటి వరకు 30% షూటింగ్ కంప్లీట్ అయింది. ఈ భారీ యాక్షన్ ఎంటర్టైనర్ లో మలయాళ యంగ్ హీరో dulquer salmaan ఓ కీలక పాత్ర పోషిస్తున్నారు. బాలయ్య dulquer salmaan పై చిత్రీకరించనున్న సీన్స్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటాయట. ఇక దుల్కర్ డేట్స్ ఇవ్వలేదు. ప్రస్తుతం వేరే సినిమాల్లో బిజీగా ఉన్నాడు. బాలయ్య దుల్కర్ ఇద్దరిపై చిత్రీకరించాల్సిన సీన్స్ కాబట్టి ఎన్నికల తర్వాతే ఉండే ఛాన్స్ ఉందని సమాచారం. దుల్కర్ ఎపిసోడ్ ఫ్లాష్ బ్యాక్ లో వస్తుందని, సినిమాకు హైలైట్ గా నిలుస్తుందని టాక్ వినిపిస్తోంది. అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి సినిమాలతో హ్యాట్రిక్ సాధించిన తర్వాత బాలయ్య నుంచి వస్తోన్న మూవీ కావడంతో ఈ సినిమాపై అటు అభిమానుల్లోనూ ఇటు ఇండస్ట్రీలోనూ భారీగా అంచనాలు ఉన్నాయి. ఈ అంచనాలకు ఏమాత్రం తగ్గకుండా ఉండేలా డైరెక్టర్ బాబీ ఈ మూవీని తెరకెక్కిస్తున్నారట. నిర్మాత నాగవంశీ ఈ సినిమాపై చాలా నమ్మకంగా ఉన్నారు. దసరాకు ఈ సినిమాను రిలీజ్ చేయాలి అనేది ప్లాన్. త్వరలో రిలీజ్ డేట్ పై క్లారిటీ ఇవ్వనున్నారు. మరి ఈ సినిమాతో బాలయ్య డబుల్ హ్యాట్రిక్ కు శ్రీకారం చుడతారేమో చూడాలి.